నిమ్మ అబ్బాయి కొమ్మ గబ్బిలం తమ్ముడు రుబ్బురోలు అమ్మమ్మ కొబ్బరి నూనె తలకు మంచిది. గుచ్చిన గుళ్ళు ఆడండి. పచ్చటి మెతుకులు గొంతిక దిగవు. పదింటితో పచ్చి పులుసు భోజనం. అమ్మా నాన్నల కంటి వెలుగులం. నవ్వులు చిలికే ఇంటి దీవలం. పొద్దు పొద్దున మేలుకుంటాం. పెద్దల దీవెనలు అందుకుంటాం. మంచికి తోడుగా ఉంటాము. మా మాతకు నీడగా ఉంటాము. అల్లరి పనులు చేయము. అబద్ధాలు మాట్లాడాము. అమ్మా నాన్నల కంటి వెలుగులం. నవ్వులు చిలికే ఇంటి దీవలం. నలుచు కాలిముళ్ళు. ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్య విశ్వదాభిరామ వినరవేమ. ఇటు చూడు. అనువుగాని చోట అతుకుల మనరాదు. కొంచెముండు ఎట్లు కొదువ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినరవేమ. తల్లిదండ్రులందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినరవేమ. వినరవేమ. లో కే రూపుడ కైక గర్భజుడ భీకర రూపుడ అను రూపుడ కైక గర్భజుడ భీకర రూపుడ నేనిక భరతుడ నాముడరా. దశరథ తనయుడు రెండవ పుత్రుడ దశ దిశలను కొని యాడెదరా. నీతిశాలుడన దివ్య తేజుడన ధైర్య శౌర్య గాంభీరుడరా. తారక రాముని నామము నిప్పుడు రాత్రి పగలు స్మరించెదరా. రామనామము మోక్షం ఇటు.